జన్మించిన తేదీలు పూజించాల్సిన దైవాలు. అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏ ఏ తారీఖులలో పుట్టినవారు ఏ ఏ దేవతలను పూజించటం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, దైవ అనుగ్రహం, గ్రహశాంతులు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటవ తారీఖు పుట్టినవారు అగ్నిదేవుడిని పూజిస్తే వారికి ఉండే కష్టాల నుండి విముక్తులై కుటుంబానికి దైవ అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. రెండవ తారీఖు పుట్టినవారు బ్రహ్మదేవుడిని పూజించటం వలన అఖండమైన ధనప్రాప్తి కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. మూడవ తారీఖు పుట్టినవారు అదితి దేవతలను పూజించడం వలన ఆరోగ్యము, ఐశ్వర్యం, దైవ అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. నాలుగవ తారీఖు పుట్టినవారు శివుడిని పూజించటం వలన అష్టకష్టాలు దూరమై సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఐదవ తారీఖు పుట్టినవారు సర్పదేవతలను పూజించటం వలన గ్రహదోషాల నుండి విముక్తులై సంతానం లేని వారికి సంతానం కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఆరవ తారీఖు పుట్టినవారు యముడిని పూజించటం వలన అనారోగ్యము, అకాల మృత్యువు నుండి బయటపడి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఏడవ తారీఖు పుట్టినవారు అశ్విని దేవతలను పూజించటం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఎనిమిదవ తారీఖు పుట్టినవారు గురువు లేక దక్షిణమూర్తిని పూజించటం వలన అనేక రకాల కష్టాలు దూరమై ఐశ్వర్యం కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. తొమ్మిదవ తారీఖు పుట్టినవారు చంద్రుడిని పూజించటం వలన అష్ట ఐశ్వర్యాలు కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. పదవ తారీఖు పుట్టినవారు ఆర్యముడిని పూజించటం వలన గృహంలో గృహ గ్రహ బాధలు తొలగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. పదకొండవ తారీఖు పుట్టినవారు సూర్యుడిని పూజించడం వలన మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. పన్నెండవ తారీఖు పుట్టినవారు ఇంద్రాగ్నులను పూజించడం వలన గత జన్మల బాధల నుండి విముక్తులై ఐశ్వర్యం కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. పదమూడవ తారీఖు పుట్టినవారు వాయుదేవుడిని పూజించడం వలన సకల శుభాలు కలిగి అన్ని పనులలో అభివృద్ధిలో ఉండి సుఖ సంతోషాలతో జీవిస్తారు. పద్నాలుగవ తేదీకి పుట్టినవారు దేవేంద్రుని పూజించడం వలన అశాంతి దూరమై అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. పదిహేనవ తారీఖు పుట్టినవారు భృగుడిని పూజించటం వలన దైవ అనుగ్రహం, ఐశ్వర్యం కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. పదహారవ తారీఖు పుట్టినవారు పితృదేవతలను పూజించటం వలన కష్టాలు దూరమై ఆరోగ్యము, ఐశ్వర్యము కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. పదిహేడవ తారీఖు పుట్టినవారు మిత్రులను, తన తోటి మిత్రులను ఆదరించడం, గౌరవించడం వలన అన్ని రంగాలలో అభివృద్ధి ఉండి సుఖ సంతోషాలతో జీవిస్తారు.
పద్దెనిమిదవ తారీఖు పుట్టినవారు ఇంద్రుని పూజించడం వలన అనేక రకాల కష్టాలు దూరమై ఐశ్వర్యం కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. పంతొమ్మిదవ తారీఖు పుట్టినవారు విశ్వే దే దేవతలను పూజించటం వలన కష్టాలు దూరమై అదృష్టం వరించి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇరవైవ తారీఖు పుట్టినవారు విష్ణువుని పూజించటం వలన అనేక రకాల కష్టాలు దూరమై ఐశ్వర్యం కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇరవై ఒకటవ తారీఖు పుట్టినవారు అజచరణుడిని పూజించటం వలన అనేక రకాల కష్టాలు దూరమై దైవ అనుగ్రహం ఐశ్వర్యం కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇరవై రెండవ తారీఖు పుట్టినవారు వరుణదేవుని పూజించటం వలన శాంత వాతావరణం, పంటలు బాగా పండటం, ఐశ్వర్యాభివృద్ధి కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇరవై మూడవ తారీఖు పుట్టినవారు పూషణుడిని పూజించటం వలన వారి జీవితంలో అన్ని శుభాలు కలిగి అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇరవై నాలుగవ తారీఖు పుట్టినవారు దుఃఖములుని పూజించి పూజించటం వలన అనుకున్న అన్ని పనులలో విజయం సాధించి అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇరవై ఐదవ తారీఖు పుట్టిన వారు రాక్షస దేవతలను పూజించటం వలన వారికి కష్టాలు దూరమై సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇరవై ఆరవ తారీఖు పుట్టినవారు అహిర్బరుద్రుడిని పూజించటం వలన దైవ అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇరవై ఏడవ తారీఖు పుట్టినవారు గోమాతను పూజించటం, పశువులను పాలించటం వలన గ్రహదోషాలు తొలగి కీర్తి సంపద కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇరవై ఎనిమిదవ తారీఖు పుట్టినవారు అర్యముడిని పూజించటం వలన ఐశ్వర్యము ఆరోగ్యం కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇరవై తొమ్మిదవ తారీఖు పుట్టినవారు సూర్యుడిని పూజించటం వలన ఆరోగ్యము అష్టైశ్వర్యాలు కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ముప్పైవ తారీఖు పుట్టినవారు అతిథి దేవతలను పూజించడం వలన జీవితంలో మంచి మార్పు, ఆస్తి, ఐశ్వర్యం కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ముప్పై ఒకటవ తారీఖు పుట్టిన వారు శివుడిని పూజించడం వలన సమస్తమైన గ్రహపీడలు తొలగి ఆరోగ్యము ఐశ్వర్యము కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.